అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని వైసీపీ నేతలు ఘనంగా నిర్వహించారు. వైసీపీ పట్టణ అధ్యక్షులు దనిశెట్టి బాబీ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబాల జోగులు, రాష్ట్ర ఎస్సీ మాల కార్పొరేషన్ మాజీ చైర్మన్ పెదపాటి అమ్మాజీ, మండల పార్టీ అధ్యక్షులు చిక్కాల రామారావు, జిల్లా పబ్లిక్ వింగ్ ప్రచార అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా, దనిశెట్టి బాబురావు, ఎంపీపీ ఈసరపు తాతారావు, పార్వతి, వేమగిరి లక్ష్మణరావు, కేశనకుర్తి సత్యబాబు, వరలక్ష్మి, దివానం పోసిన వీరబాబు, పులగనూరి రాంబాబు తదితర వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో భాగంగా పార్టీ శ్రేణులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు కంబాల జోగులు, పెదపాటి అమ్మాజీ మీడియాతో మాట్లాడారు.
భారీగా ఈ కార్యక్రమం తరలివచ్చారు నాయకులు, మరి వివిధ హోదాల్లో ఉన్న మరి నాయకులు, సర్పంచులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నామంటే మరి ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండేవారు. భారతదేశ చరిత్రలోనే ఒక మంచి ముఖ్యమంత్రిగా, ఒక సంక్షేమ పథకాలతో పాటు విద్యా వైద్యం కోసం ఎంతో బాగా చేసిన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి, మొదటిసారి 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2009లో కూడా ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆయన అకాల మరణం జరిగిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టడం, పార్టీ పెట్టిన తర్వాత 18 సీట్లు ఒకసారి, 67 సీట్లు, అలాగే 150 సీట్లతో ఆయన ముఖ్యమంత్రి రావడం. వీరందరూ కూడా నా తండ్రి ఒక్కడుగు వేస్తే రెండు అడుగులు వేస్తారన్న జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు పరిపాలన మంచి పరిపాలన కాబట్టి ఆయన అనుసరించి జగన్మోహన్ పరిపాలన చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా తండ్రి లాంటి కొడుకని, అలాగే ఈరోజు భారతదేశం అంతా తండ్రిని ఈరోజు పొగుడుతూ ప్రతి ఇంట్లో ప్రతి గుండెల్లో ఆయన ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ అదే పరిపాలన చేస్తారు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడు కూడా ఎవరు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే అలాంటి మంచి వ్యక్తి మన భారతదేశంలో ఒక గొప్ప ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు.
ఈ రోజున పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీలో దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి కోసం చెప్పుకోవాలంటే భగవంతుడు కనిపించడు, కానీ రాజశేఖర రెడ్డి గారు కనిపించారు. అప్పట్లో భగవత్ సమానులైనటువంటి రాజశేఖర రెడ్డి గారిని పేద, బడుగు, బలహీన వర్గాలు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోని మర్చిపోరు. ప్రతి ఇంట్లోని కూడా దేవుడి పటంతో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పటం కూడా పేదల గుండెల్లో ఉంది. ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు ఎంత చక్కగా పరిపాలించారంటే ఒక్క సంక్షేమమే కాదు, అభివృద్ధే కాదు, ప్రతి ఒక్క దిశని కూడా ముందుకు తీసుకెళ్లినటువంటి ఘననేత ఆయన. ఆయనకి ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. తక్కువ టైంలోనే ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు జోగులు గారు పిలుపునిచ్చినప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా అటెండ్ అయి మేమున్నాము, రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటాము, పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరం కూడా ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాము అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తక్కువ టైంలో అటెండ్ అవ్వడం జరిగింది. కూటమి ఈ రోజు విజయం సాధించినప్పటికీ కూడా ఇచ్చినటువంటి దొంగ హామీలు నిలబెట్టుకోలేరని ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు ఏ విధంగా దొంగ హామీలు ఇచ్చి నెగ్గారో కూడా ప్రజలందరూ గమనించారు. కాబట్టి ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, కూటమి మాట తప్పుతుంది, మడమ తిప్పుతుంది, కాబట్టి వాళ్ళు ఎన్నో రోజులు నిలబడరని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. దాంట్లో భాగంగానే ఈ రోజున పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరం కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా, మన బాబురావు గారు కానివ్వండి, లేదంటే మన జోగులు గారు కానివ్వండి, లేదంటే రామారావు గారు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, ప్రెసిడెంట్లు, ప్రతి ఒక్కరు కూడా సెకండ్ కేడర్, థర్డ్ కేడర్ అందరం కూడా ధైర్యంగా ఉందాము. ఏ విషయం పైన పోరాటం చేద్దాము. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేనప్పుడు వీధులెక్కి మనం నిలదీద్దాము. ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉంటామని ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు, భగవత్ సమానులైనటువంటి రాజశేఖర రెడ్డి గారు జయంతి సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరం కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే వరకు కూడా కరుడు కట్టిన తీవ్రవాదుల కనురెప్ప వేయకుండా కష్టపడతామని, పోరాడతామని రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మేమందరం మాటిస్తా ఉన్నాం.